అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ సహోదరుడు శేఖర్ బాబు. ప్రియులారా, మరి లోకంలో జరుగుతున్నటువంటి రకరకాలైనటువంటి ప్యానిక్ పరిస్థితులను బట్టి ఎప్పటికప్పుడు మరి మా ప్రియులైనటువంటి మిమ్మల్ని మరి అవేర్నెస్లోని తీసుకురావాలని, లేక దేవుడు మరి నాకు ఇచ్చినటువంటి తలంపును బట్టి నా యొక్క ఆలోచనలను మీతో షేర్ చేసుకోవాలని నేను పదే పదే మీ ముందుకు రావటానికి ఇష్టపడుతున్నాను. మరి ఈ దినాన కులమత భేదం లేకుండా, జాతి మత భేదం లేకుండా మరి సమాజాన్ని కుదిపివేస్తున్నటువంటి సమస్యల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటిలో కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి సమస్య ఏమిటి అని అంటే, చాలా దినాల నుండి మైనారిటీ మైనారిటీస్ వారు బాధపడుతున్నటువంటి సమస్య, మైనారిటీస్ని బాధ పెడుతున్నటువంటి సమస్య ఏంటంటే కన్వర్షన్, మార్పిడి అనే ఒక పదం. కొంచెం మనం ఆ పదాన్ని ప్రొలాంగ్ చేస్తే ఆ పదాన్ని కొంచెం మనం ప్రొలాంగ్ చేస్తే యాంటీ కన్వర్షన్ బిల్ అంటూ మరి మన యొక్క అధికారులు అంటే మన పాలకులు మన మీద రుద్దుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయింది. మరి తొంభయో సంవత్సరంలోనికి దగ్గర దగ్గరగా మనము అడుగు పెడుతున్నాం. నలభై ఏడు అంటే అవొక యాభై మూడు, ఇదొక మరి ఇరవై నాలుగు. గమనిస్తే ఆ ఎనభైవ దశకంలోనికి మనం వచ్చేసినటువంటి వారు ఉన్నాం. చాలా మరి అభివృద్ధిలోనికి ప్రపంచం కొనసాగుతూ ఉన్నటువంటిది ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి లేనటువంటి సమస్య ఇప్పటికిప్పుడే పుట్టుకొచ్చిందంటారా? కనుకనే గవర్నమెంట్స్, సర్కారులు మారిపోతున్న కొలది వారి యొక్క ఆలోచనలను, వారికి ఉన్నటువంటి మరి తొందరలను, వారికి ఉన్నటువంటి భయాన్ని మనుషుల మీదకు రుద్దుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. యాంటీ కన్వర్షన్ బిల్ అంటున్నారు. సుమారుగా ఇప్పటికే పదమూడు పద్నాలుగు రాష్ట్రాల్లో యాంటీ కన్వర్షన్ బిల్ని పాస్ చేస్తున్నారు. అంటే మత మార్పిడిని నిర్బంధం చేయాలి, కట్టుదిట్టం చేయాలి, ఎవరు పడితే వాళ్ళు మారిపోవటము మేము ఒప్పుకోము అంటూ కొన్ని చట్టాలను తీసుకుని వస్తున్నారు. అసలు what's the meaning of conversation, what's the meaning meaning of the conversion? Conversion అంటే మార్పు.
అది ఒకేలా మతమే కావచ్చు, లేక మనిషే కావచ్చు, మార్గమే కావచ్చు, లేకపోతే దృక్పథమే కావచ్చు, లేకపోతే ఆ మనిషి యొక్క నడవడికే కావచ్చు. ఏదైనప్పుడు కూడా మార్పు, కన్వర్షన్ అనంటే రిలీజియస్ కన్వర్షన్ మనం చూస్తున్నాం, హ్యూమన్ కన్వర్షన్ మనం చూస్తున్నాము, టెక్నాలజీ కన్వర్షన్ చూస్తున్నాము, మరి దౌత్య సంబంధమైనటువంటి కన్వర్షన్స్ మనం చూస్తున్నాము. అంటే ఇదంతా ఇంగ్లీష్లో ఉంది కనుక నిజమేనా అనిపిస్తూ ఉంటుంది. నిజమే, మనం మార్చుకుంటున్నటువంటి వారున్నాం. మనకున్నటువంటి పదార్థాలను వేరే దేశానికి ఇచ్చి వేరే దేశంలో ఉన్నటువంటి ఆహార పదార్థాలని మనం కూడా కొనుగోలు చేస్తున్నాం కదా. దాన్ని మరి ఏమంటారు? కన్వర్షన్ అన అనరా? ఖచ్చితంగా అంటారు. అంతేకాదు, మరి మనము మన దౌత్యవేత్తలు వేరే దేశంలోకి వెళ్ళి అక్కడ నివసిస్తున్నారు, అక్కడ గాలి పీల్చుకుంటున్నారు, అక్కడ నీళ్లు తాగుతున్నారు. మరి అలాగే ఇక్కడ గమనించినట్లయితే ఈ కన్వర్షన్ లేకపోతే కన్వర్టింగ్, కన్వర్ట్ అంటే మార్పు అనేది మరి అది ఏంటి అని అంటే క్యారెక్టర్ చేంజ్ కావటం కావచ్చు. అంటే గుణం మార్పు, గుణాలు మార్పు, క్యారెక్టర్స్ మార్పు కావచ్చు, లేకపోతే పనితీరులో మార్పు కూడా కావచ్చు. దాన్నే కన్వర్ట్ అంటారు, కన్వర్షన్ అంటారు. మరి ఒక జాతి నుంచి మరొక జాతిలోనికి మనం వెళ్ళొచ్చు, లేక ఒక మతంలోంచి ఇంకొక మతంలోనికి వెళ్ళొచ్చు. మరి పొలిటికల్ బిలీఫ్ మనం చూసుకుంటే ఎన్ని చూస్తా లేదు, ఎన్నిసార్లు పొలిటీషియన్స్ ఈ చట్టాలను చేస్తున్నటువంటి పొలిష పొలిటీషియన్స్ ఎన్నిసార్లు వీళ్ళు మారుమనసు పొందటం లేదు, ఎన్నిసార్లు మార్ మార్పు చెందట్లేదు. ఈ సంవత్సరం ఒక పార్టీలోకి వస్తారు, ఒక ఐదు సంవత్సరాలు ఉంటారు, వర్కౌట్ అవ్వకపోతే ఇంకో పార్టీలోనికి వెళ్ళిపోతున్నారు కదా. మరి ఆ పార్టీలో కొన్ని సంవత్సరాలు ఉంటారు, అక్కడ వర్కౌట్ అవ్వకపోతే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతున్నారు కదా. దీన్ని ఏమంటారు? కన్వర్ట్ అయిపోయినాడు, పార్టీ మారిపోయినాడు. అరే మతం మారిపోతే ఏదో మరి ఉగ్రవాదంలాగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ఉన్నటువంటి నాయకులంతా. మరి పార్టీయే మారిపోతున్నావు, మరి ఎన్నిపోటు పొడి చేస్తున్నావు, మరలా ఈ పార్టీలోకి వచ్చేస్తున్నావు, గర్వాపసులు వచ్చేస్తున్నావు. మరి అది తప్పు కదా. దాని విషయం చట్టం తీసుకురారా? ఒకసారి ఆలోచించేయాలి. అంతేకాదు, ఒక స్పిరిచువాలిటీ గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి వారున్నాం. ఆత్మ సంబంధమైనటువంటి మార్పు. అంతేకాదు, కన్వర్ట్ అని అంటే బాహ్య సంబంధమైనటువంటి మార్పు కానే కాదండి. ఈరోజు నా బాహ్య సంబంధమైనటువంటి మార్పు గురించి మనం మాట్లాడుకుందాము అని అంటే శరీర సంగతులను మార్చుకుంటున్నాం, కన్వర్ట్ అవుతున్నాం. స్త్రీలు పురుషులుగా మారిపోతున్నారు, లేకపోతే పురుషులు స్త్రీలుగా మారిపోతున్నారు. ఇది కూడా కన్వర్షనే కన్వర్షనే దీన్ని కూడా కన్వర్టే అని అంటారు. ఓన్లీ ఆ మత సంబంధమైనటువంటి విశ్వాసాల విషయంలోనే యాంటీ కన్వర్షన్ బిల్ తీసుకుని వచ్చి జనాల నెత్తి మీద రుద్దటం అనేది అది నిజంగా అమానుషత్వం అని నేను అంటూ ఉంటాను. ప్రియులరా, మరి లోకంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ప్రియులరా, మనము చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి వారున్నాం. ఏదో వేషాలు మార్చుకుంటే లేదా పైకి కనిపించే పద్ధతిని మార్చుకుంటే ఏదో అయిపోతున్నట్టుగా మనము కంగారు పడటము ఏమాత్రం కూడా భావ్యం కాదని మనం గమనించవలసినటువంటి వారున్నాం. యాక్చువల్లీ మార్పు అనేది బాహ్య సంబంధమైనది కాకుండా అంతర్సంబంధమైనటువంటిదిగా ఉంటే ఎంత బాగుండును. నిజమే, ఒక క్రొత్త వ్యక్తిగా ఒక క్రొత్త వ్యక్తిత్వంలోనికి నువ్వు వెళ్ళినప్పుడు పెద్ద సమస్య ఏమున్నది? ఇంతకుముందు చూసుకున్నాము, మరి ఒక వ్యక్తి కుంటువాడు, వాడు ఒక విశ్వాసంలోంచి మరొక విశ్వాసంలోనికి ఆ వ్యక్తి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తికి మేలు జరిగినటువంటిది ఉంది. మనము ఇలాంటి మూఢత్వంలోనే ఇంకా ఉన్నాము. ఒకసారి మనము గుర్తించాలి ఈ విషయాలన్నింటినీ కూడా. ఆ వ్యక్తి ఒక క్రొత్త విశ్వాసంలోనికి తాను వచ్చినప్పుడు అతని యొక్క స్థితిగతి అంతా కూడా మార్చబడినటువంటిది ఉంది. పరిస్థితులు మార్చబడినాయి, సంగతులన్నీ కూడా మార్చబడినటువంటివి ఉన్నాయి. ఆ వ్యక్తిలో ఒక పెను మార్పు జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఈ రోజున దాన్ని మనం ఎవరూ కూడా ఆక్షేపించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనకందరికీ అవసరమైంది ఏంటంటే వాడు బాగుపడాలి, వాడు క్రొత్త వ్యక్తిగా చేయబడాలి. దీన్నే కన్వర్ట్ అని అంటున్నాం. అంటే మనుషులు బాగుపడటం అనేది మరి చట్టసభలు చేస్తున్నటువంటి వారికి, ఇష్టం లేదేమో అనుకుంటా అనిపిస్తూ ఉంటుంది. లేకపోతే ఆ యొక్క హృదయము, వారి యొక్క హృదయము ఆ అవివేకంగా మార్చబడిందేమో అనిపిస్తూ ఉంటుంది. కనుక ఈ విషయాలన్నింటినీ కూడా ఆ విజ్ఞులైనటువంటి వారు గమనించాలని మనం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక ఈ కన్వర్ట్ అనేది పెద్ద సమస్య ఏం కాదు. అసలు నిజమైనటువంటి కన్వర్సేషన్ ఏమిటి అనేది మరి నెక్స్ట్ వీడియోలో మనము చూసుకుందాం. అంతవరకు కూడా మీకు అందరికీ కూడా దైవాశీస్సులు.